ప్రజలు అత్తతో సవాల్ కోసం అని చెప్పి తమరి అల్లుడు సిద్ధం ఉన్నాడని చెప్పి చెప్తుంటే తమరి అభిప్రాయం ఏ విధంగా తెలియజేస్తారు?
సీటు రాని, సీటు వస్తే కదా అవన్నీ కష్టాలు. సీటు వచ్చిన తర్వాత
కరెక్ట్.
మ్యామ్, పోటీకి సిద్ధం అంటున్నారు తమరు అల్లుడు. మరి దానిపైన తమరి అత్తగా, తమరు ఆయనకి అత్తగా తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆల్రెడీ ఇప్పుడు పెద్ద ఆయన చెప్పారు, సీట్ వచ్చింది, వచ్చి రానివ్వండి, వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడదాం, వచ్చిన తర్వాత కదా.
పెద్ద ఆఫ్ కోర్స్ పెద్ద మనిషి చెప్పారు. That's ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలపైన తమరి గుడ్ ఒపీనియన్ సీట్ తెచ్చుకున్న తర్వాత.
ఎమ్మిగనూరు ప్రజలందరూ కూడా చాలా సాఫ్ట్ అండ్ సౌమ్యులు, చాలా నెమ్మదిగా ఉంటారు, అంటే చాలా ఇంటలెక్చువల్ పీపుల్. That is, ఇది నా అభిప్రాయం ఇక్కడ ఉన్న వాళ్ళ.
సార్ మేడం, బుట్టరేణుకమ్మ గారికి తమ దగ్గరుండి తమ రాజకీయ అనుభవంతో ఎమ్మెల్యే నియోజకవర్గంలో పోటీకి సిద్ధమైనప్పుడు తమరు ఏ విధంగా డెప్త్గా తీసుకుపోయి మేడంని గెలుపుకి సహకారం చేస్తూ జగన్ గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పారు. అది ఒకసారి తమరు.
చెప్తే ఇప్పుడే చెప్పిన అంతా ప్రతి చోట వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఎమ్మెల్యే పట్టణం అయితేనేమి పల్లెల్లో అయితేనేమి ఉన్నారు. వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తారు. తప్పనిసరిగా 40,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాం తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి బుడ్డ రేణుకమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి బుడ్డ రేణుకమ్మ నాయకత్వం.
Thank you sir, thank you.
నేనే మాట్లాడను.
Silent please. దాని దాని వెనక ఎవరబ్బా సైలెంట్
స్టార్ట్ చేయలేము.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఇక కార్యక్రమాలు అనేవి మొదలు పెట్టబోతున్నాము. ఇక ఎలక్షన్స్కి ఇంకా 2 నెలలు మాత్రమే ఉంది. మరి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అప్పచెప్పడం జరిగింది. అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. చెన్నకేశవ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల అభిమానంతో చక్కగా క్యాంపెయినింగ్ చేయగలుగుతానని, మరి వారి అందరికీ కూడా ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో గర్వంగా, ఎంతో కాన్ఫిడెన్స్తో మేము ప్రచారానికి వెళ్లేందుకు మాకు జగనన్న ఆల్రెడీ అన్నీ సెట్ చేశారు. గత 5 సంవత్సరాలుగా అన్న ఇస్తున్న ఈ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పేదవాడికి అందాయి, ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు. ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు కింద విద్య కానివ్వండి, అలాగే వైద్యం కానివ్వండి, అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, మహిళల కోసం ఆసరా కానివ్వండి, ఏ వర్గాన్ని తీసుకున్నా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వారే. మరి అన్న మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చాడు, ఆ నమ్మకాన్ని ఇచ్చాడు. అన్న ఇచ్చిన నమ్మకంతో ఈరోజు మేము క్యాంపెయినింగ్కి వెళ్తాము. ప్రజల దగ్గర వెళ్ళి మరి ఒక్కసారి సుపరిపాలన కావాలి అంటే మరి జగనన్ననే గెలిపించుకోవాలి అని అందరికీ కూడా అభ్యర్థించి మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే రాజ్యం, మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది, పేద ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనేసి మేము ఒక అన్న ఇచ్చిన ధైర్యాన్ని తీసుకొని ఆ నమ్మకంతో మేము క్యాంపెయినింగ్కి ముందుకు వెళ్తాము. ఈరోజు చెన్నకేశవరెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే గౌరవనీయులు చెన్నకేశవరెడ్డి గారు, అలాగే జగనన్న చెన్నకేశవరెడ్డి గారి తనయుడు జగనన్న ఇద్దరి సపోర్ట్ తోటి నేను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాను. వారి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని, ఇంకా అన్న పెద్ద వయసు ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలకి రాకపోయినా అన్న ప్రామిస్ చేశారు జగనన్నను నాకు తోడుగా పంపిస్తానని. మరి మేము ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసి చక్కగా మంచి విజయాన్ని సాధిస్తామని ఒక నమ్మకం, ఒక ఆశతో ఉన్నాము. సో ప్రజలందరి ఆశీస్సులు కూడా మాకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.